Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ రైతుల ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఆర్థికంగా మరింత ఎదిగేందుకు కొత్త కొత్త పథకాలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మోదీ దేశ ప్రజలకు చేసిన వాగ్దానాల్లో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్నారు. అయితే వ్యవసాయ రంగానికి రైతులకు ప్రోత్సాహకాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేసింది. వ్యవసాయ రంగానికి కొత్త సాంకేతికతను, మూలధనాన్ని ప్రవేశపెడుతున్నారు. ఈ రంగంలో ప్రైవేట్ రంగం ఎక్కువగా పాల్గొంటోంది. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించి రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం కొన్ని పథకాలను చేపట్టింది. అటువంటి ప్రాజెక్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. భూమి ఉన్న ప్రతి రైతుకు ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందిస్తోంది. ఈ మొత్తాన్ని ఏడాదిలో మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందిస్తోంది. పంటల బీమా పథకం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని అందిస్తోంది. దీని ద్వారా పంట నష్టపోయిన సమయంలో బీమా అందించే విధంగా ఈ పథకాన్ని రూపొందించింది కేంద్రం. పీఎం కిసాన్ నీటిపారుదల స్కీమ్. సాగునీటికి సంబంధించిన ప్రధాన సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను ప్రారంభించింది. ఈ స్కీమ్ కింద ప్రతి పొలానికి నీరు అందించాలి. దీని కింద రైతులకు సోర్స్ క్రియేషన్ వివరాలు, బోర్డ్, ఫీల్డ్ అప్లికేషన్, డెవలప్మెంట్ పద్ధతులపై ఎండ్ టు ఎండ్ మేనేజ్మెంట్ను అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. Credit card. Kisan credit card ద్వారా రైతులకు రుణ సౌకర్యం అందిస్తోంది. ఈ రుణాన్ని రైతులు పంటల కోసం ఉపయోగించుకోవచ్చు. ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్. దేశవ్యాప్తంగా పదివేల ఎఫ్పిఓల ద్వారా రైతులను ఆర్థికంగా మార్కెట్లో ఈ పథకం ద్వారా బలోపేతం చేయాలని భావిస్తోంది. ఇందులో రైతులు పలు ప్రయోజనాలు పొందొచ్చు. డ్రోన్ వినియోగం. వ్యవసాయ రంగంలో డ్రోన్ టెక్నాలజీ వినియోగంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ రంగంలో పెద్ద మార్పు తీసుకురావాలని భావిస్తుంది. తేనెటీగల పెంపకం పథకం, రాష్ట్రీయ గోకుల్ పథకం, నీలి విప్లవం, వడ్డీ రాయితీ పథకం, ఆగ్రో ఫారెస్ట్రీ, వెదురు అటవీ నిర్మూలన పథకం, వాటర్ షెడ్ అభివృద్ధి పథకం మొదలైనవి ఉన్నాయి. పీఎం కిసాన్ మాన్ధన్. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్ కూడా ఉంది. ఇది పెన్షన్ పథకం అని చెప్పొచ్చు. రైతులు ఇందులో చేరొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం అమల్లోకి వచ్చింది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసులో ఉన్న రైతులు ఈ స్కీమ్ ఈ స్కీమ్లో చేరొచ్చు. నెలకు యాభై ఐదు నుంచి రెండు వందల వరకు చెల్లించాల్సి ఉంటుంది. వయసు, పెన్షన్ మొత్తం ప్రాతిపదికన మీరు చెల్లించాల్సిన నెలవారీ మొత్తం మారుతుంది. గరిష్టంగా మూడు వేల వరకు పెన్షన్ పొందొచ్చు. అరవై ఏళ్ల నుంచి పెన్షన్ వస్తుంది. వడ్డీ రాయితీ స్కీమ్. కేంద్రం ఈ పథకాన్ని రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలలో తీసుకొచ్చింది. ఈ స్కీమ్ కింద వడ్డీ రేట్లో ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు తగ్గింపు లభిస్తుంది. మూడు లక్షల వరకు రుణం తీసుకున్న రైతులకు ఈ బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ప్రతి ఏటా రుణ మొత్తాన్ని చెల్లిస్తూ రావాలి. అంటే వడ్డీ కట్టి మళ్ళీ లోన్ రీషెడ్యూల్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.